కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలంలో ఈరోజు ఉదయం 7 గంటలకు మడిపల్లి గ్రామం వద్ద సైబర్ నేరాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమం భాగంగా కార్డన్ సెర్చ్ నిర్వహించి సరైన పత్రాలు లేని సుమారు 30 వాహనాలు సీజ్ చేయడం జరిగింది. DCP Venkataramana, ACP Madhavi, town CI Ramakrishna Goud సిబ్బంది, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అలానే పాత నేరస్తులు ఎవరన్నా ఉంటే వాళ్ళ గురించి వాళ్ళని ట్రేస్ చేయడానికి ఉపయోగపడడానికి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేశాము. ఇందులో భాగంగా మా సిబ్బంది ఒక ఏసీపీ గారు, ముగ్గురు సిఐలు, ఆరుగురు ఎస్ఐలు, అలానే మొత్తం సిబ్బంది 89 మంది ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇందులో డాగ్ స్క్వాడ్, మా she teams, cyber crime officers, NAB, anti narcotic TS NAB teams వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొత్తం 58, 60 వెహికల్స్ వరకు సీజ్ చేయడం జరిగింది. ఇవి నంబర్ ప్లేట్లు సరిగ్గా లేకుంటే వితౌట్ డాక్యుమెంట్స్, అలా ఒక శాండ్ ట్రాక్టర్ కూడా అక్రమ రవాణా చేస్తుంటే పట్టుకోవడం జరిగింది. మెయిన్ మీరందరికీ మా సిబ్బంది ద్వారా మీలో అవేర్నెస్ కల్పించాలి. ఒకటి సైబర్ క్రైమ్ మనకు తెలియకుండానే ఇప్పుడు దొంగతనాలు, మన అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం ఖాళీ చేస్తున్నారు. ఏదో ఒక చిన్న ఓటీపీ అడుగుతారు, మనల్ని ఏదో మాటలు పెట్టి మభ్యపెట్టి బెదిరించి భయపించు, మీ ఫోన్ హ్యాక్ ఇదైపోతుంది, స్టాప్ అయిపోతుంది, ఇంకోటి చెప్పి బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాము, ఎల్ఐసి నుంచి మాట్లాడుతున్నాము, అక్కడ నుండి హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాము, ఏదో చెప్తారు. ఇక మనల్ని డైవర్ట్ చేసి మన అకౌంట్లో నుండి డబ్బులను గుంజేస్తున్నారు. సో ఇది మా ఇన్స్పెక్టర్ గారు పుల్లయ్య గారు చాలా చక్కగా వివరించింటారు. సో మీరు అందరూ కూడా ఈ విషయాల్లో అలర్ట్ గా ఉండాలి. అలానే ఈ మధ్య యూత్ అందరూ ఎక్కువ ఈ డ్రగ్స్ కు, అంటే గంజాయికి, ఇతర మారక ద్రవ్యాలకు బానిసలయ్యే జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. దాంట్లో కూడా మీరు ప్రజలందరూ ముందుకొచ్చి మీరు కూడా మీ వంతు సహకారం అందిస్తే మేము దీన్ని నివారించడానికి మా వంతు సహాయం అందిస్తాము. కరీంనగర్ పోలీస్ ఎప్పుడు మీకు సేవలు అందించడానికి ముందుంటుంది.
ఫోటోలు కొట్టినా ఫోటోలు కొట్టినా ఇంకా మీకే కొడితే బాగుండుగా అంతమంది ఫోటోలు.
మా ఆఫీసర్లు, సిబ్బంది అందరూ ఈ కార్యక్రమం చక్కగా నిర్వహించినందుకు హుజూరాబాద్ ఏసీపీ గారిని అభినందిస్తున్నాను. టీం అందరూ కష్టపడి పొద్దున్నే వచ్చి అందరూ ఈ కార్యక్రమం awareness program, community program conduct చేశారు. వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మీడియా మిత్రులందరూ నిన్న 2 డేస్ నుండి చూస్తున్నాము, చాలా చక్కగా కవరేజ్ చేసి అంత ప్రజలకు మా సందేశాన్ని చేర్చడంలో మీ వంతు చాలా కృషి చేస్తున్నారు. మీకు కూడా మరొకసారి ధన్యవాదాలు. Thank you.
Successful గా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ప్రోగ్రాం మనం ముఖ్యంగా ఈ సైబర్ క్రైమ్ గురించి మన ఇన్స్పెక్టర్ ఒకరు రావడం జరుగుతుంది. వారు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదేవిధంగా డ్రగ్స్ గురించి కూడా ప్రత్యేకంగా సీఏ గారు ఉన్నారు, దాని గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కాబట్టి అందరూ కూడా కొంచెం గ్రామాన్ని మనం ఎంచుకోవడం జరిగింది. ఈ యొక్క గ్రామాన్ని ఎంచుకోవడం మన మేడం గారు చెప్పడం జరిగింది. కాబట్టి దీనికి ధన్యవాదాలు తెలుపుతూ అందరూ కూడా క్లాప్స్ కొట్టాల్సిందిగా కోరుతున్నాం. కరెక్ట్ సార్, రెండు ముచ్చట్లు అని చెప్పండి. అదేవిధంగా ఇప్పుడు జమ్మికుంట రూరల్ సీఏ గారు లక్ష్మీనారాయణ సార్.